తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడూ నైనటు యుగములు ఆమేన్.
దేవుని వాక్యాన్ని
మరి కీర్తిశేషులు ప్రసాదరావు శ్యామలమ్మను ప్రేమించి వారి కుమార్తె దీప్తి అబ్రహాం మ్యారేజ్ డే సందర్భంగా, మరి అలాగే మరి దీప్తిని అబ్రహాముని ప్రేమించి వారికి ఇచ్చిన కుమారుడిని మరి దేవుడు అన్ని విధాలా కాపాడి మరి యొక్క 3 మాసముల సమయాన్ని మరి బిడ్డకి ఇచ్చిన విధానం బట్టి మరి అలాగే దేవుడు వారి కుటుంబాన్ని, కుమారుల్ని, అలాగే శ్యామలమ్మ కుమార్తెలను, అల్లులను, మనవలను, మనవరాలను అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వాదించును గాక. మరి ఈ కార్యక్రమంలో మరి కొరకు ఏర్పాటు చేయబడినటువంటి వాక్యాన్ని చదువుకుందాం. 118వ దావీదు కీర్తన మరి 20 అధ్యాయం నుంచి 26 వరకు కూడా దేవుని వాక్యాన్ని చదువుకుందాము. 118వ దావీదు కీర్తన 20 నుంచి 26 వరకు. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిని ప్రవేశించెదరు. నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు. నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. ఇది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించెదము. యెహోవా దయచేసి నన్ను రక్షించుము. యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. యెహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వాద పొందును గాక. యెహోవా మందిరములో నుండి మిమ్మల్ని దీవించుతున్నాము. దేవుని
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ పరలోకపు తండ్రి, కృపాభరితుడు అయిన దేవాని పాదములకు స్తోత్రాలు. కొద్ది నిమిషములు వాక్య ధ్యానం
బాగున్నాం.
మమ్మల్ని తీయలేదు.
ఏర్పాటు చేస్తున్నారు దేవా, సంపూర్ణమైన దీవెన నడిపించమని దేవా, ఈ కూడికను వారు ఏర్పాటు చేస్తున్న ఆలోచన క్రీస్తు యందు ప్రియమైనటువంటి వారులారా, యేసుక్రీస్తు నామమున ఈ ప్రత్యేకమైన కృతజ్ఞతాస్తుతి కూడికను ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ ఆవుల శ్యామలమ్మ గారికి, ఆవుల ప్రసాద్ వారి కుటుంబానికి, వారి కుమార్తెలు అల్లులకును కుమారుడుకును ప్రాముఖ్యంగా నా హృదయపూర్వక శుభాభివందనములు మీకు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ దినం ఒక ప్రత్యేకమైన రీతిలో ఒక నూతన దినం వివాహ వసంత వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి ఆవుల దీప్తి, శ్రీమతి ఆవుల దీప్తి అబ్రహాం ఈరోజు నూతన వివాహ వసంత వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నారు. మరొకసారి నూతన వివాహ వసంత వార్షికోత్సవ శుభములు శుభాకాంక్షలను మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. క్రీస్తు యందు ప్రియమైనటువంటి వారులారా, కృతజ్ఞతలు అంటే దేవునికి చాలా ఇష్టం. కృతజ్ఞత కలిగిన వారంటే సహజంగా మనం కూడా కృతజ్ఞత కలిగిన వారంటే మనం ఇష్టపడుతూ ఉంటాం. మనం ఎన్ని మేళ్ళు చేసినా కూడా మన వంక చూడకుండా అటు తిరిగి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారనుకోండి. మన వంక మనతో ఎన్నో సహాయాలు పొందుతారు. పొందిన తర్వాత అటు తిరిగి అటు వెళ్ళిపోయారనుకోండి, ఏం చేస్తాం మనం? ఏమంటాం చెప్పండి? ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 10 సార్లు మనల్ని ఎదురు వచ్చిన తర్వాత అటు తిరిగి వెళ్ళిపోయారనుకోండి, ఏం చేస్తాం చెప్పండి? ఎంత కృతజ్ఞత లేనివాడు అంటారు, అంతే కదండి. కానీ దేవుడు నీవు నేను అన్నిసార్లు దేవునికి దూరం అయిపోయినా కూడా దేవుడు మనల్ని ఆ మాట అనట్లేదు. దేవుడు మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్న దేవుడు. అంతేకాకుండా ఆయన కృప ఎలాంటిదంటే భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో తన యందు భయభక్తులు గల వారి తన కృప అంతకు అధికము అన్న దేవుడు. మనం ఇంకా కృతజ్ఞత కలిగి ఉంటే, కృతజ్ఞత లేని వాళ్ళనే ప్రేమిస్తున్న దేవుడు అంటే కృతజ్ఞత కలిగిన వాళ్ళంటే ఇంకెంత ఇష్టం దేవునికి? ఒకసారి ఆలోచించారా? కృతజ్ఞత కలిగిన వాళ్ళంటే దేవునికి చాలా ఇష్టం. అందుకనే క్రీస్తు యందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దావీదు భక్తుని మనం ఉదాహరణకు తీసుకుంటే ఆయన దేవుడు చేసిన ప్రతి మేలులో దేవుని సన్నిధిలో ప్రతిమిల్లుతూ వచ్చాడు. ప్రతి విషయంలోనూ దేవుడు విజయాలు ఇచ్చినప్పుడు, దేవుడు కష్టాలలో తన ప్రార్థన విన్నప్పుడు, అన్ని విషయాలలో దేవునికి ప్రణమిల్లాడు. అందుకనే దేవుడు తన గురించి సాక్ష్యం ఇచ్చాడు, ఈయన నా హృదయానుసారుడైన మనిషి, నా ఉద్దేశాలను నెరవేర్చువాడు అనే మాటలు ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు.
నెరవేర్చు.
కాబట్టి నాకు ఎక్కువ సమయం లేదు. నాకు ఇచ్చిన సమయంలో 3 విషయాలను నేను చెప్పి ముగిస్తాను. ఆయన రాసిన కీర్తనలో కృతజ్ఞతలు, ఎందుకంటే నేను గతంలో చూశాను తెస్సలోనిక మొదటి పత్రిక 15వ అధ్యాయం, 5వ అధ్యాయం ఎవరైనా చదవండి, 16వ వచనం. తెస్సలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం.
16వ వచనం, 16వ వచనం.
ఎవడును
ప్రతి విషయమునందు.
ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
దేవుని చిత్తం ఏంటంటే కృతజ్ఞతలు చెల్లించడం.
ఆత్మను ఆర్పకుడి.
చాలన్నా దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం యేసు క్రీస్తు నందు ప్రతి విషయంలో దేవుని చిత్తమై ఉన్నది. కాబట్టి క్రీస్తు యందు ప్రియమైనటువంటి వారులారా, కృతజ్ఞత. అందుకనే 103వ కీర్తనలో కీర్తనకారుడు అన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములో ఉన్న సమస్తం ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవద్దు. దేవుడిచ్చిన ఆదేశం అది. కానీ మనం ఏం చేస్తున్నాం? అన్నింటినీ మరుద్దామనే ఆలోచనలో క్రైస్తవ జీవితం ఉంది. ఒక ఆదివారం నుంచి ఒక ఆదివారానికి దేవుడు నీకు ఇచ్చిన జీవం, కుటుంబంలో నీకు ఇచ్చిన క్షేమం, నీకు ఇచ్చినటువంటి ఆశీర్వాదం, ఆరోగ్యాన్ని బట్టి నువ్వేం చేయాలంటే ఆదివారము కృతజ్ఞతలు చెల్లించడానికి పరుగు పరుగున దేవుని సన్నిధికి రావాలి. నేను గత వారం చూపించాను 84వ కీర్తన 2వ వచనంలో, ఎప్పుడు దేవుని మందిర ద్వారాలు తెరుస్తూ ఉన్నటువంటి భక్తులు కోరహు కుమారులు. అందుకనే ఒక ఆయన అన్నాడు కీర్తనకారుడు 27వ కీర్తన 4వ వచనంలో, నేను దేవుని యొద్ద ఒక వరం అడుగుతాను, అది ఏంటి అంటే నా జీవితకాలం అంతా దేవుని మందిరంలో ఉండాలని. మనము కృతజ్ఞతలు చెల్లించడానికి ఎంత కృతజ్ఞత కలిగిన క్రైస్తవులుగా ఉన్నాం. ఒక్కసారి మన మనస్సాక్షిని మనం ఆలోచిద్దాం. దేవుడు మనకి ఎన్నో మేలు చేశాడు, ఆరోగ్యాలు ఇచ్చాడు, ఈ రోజు వరకు జీవంతో ఉంచాడు. అట్లా సమాజంలోకి తిరిగి వస్తే మనం ఏమి అనేది మనకు అర్థమవుతుంది. ఒక్క సమాజం లేదు, మన దగ్గరే ఉంటే మనం ఎవరో అర్థం కాదు. బయటికి వెళితే ఆ ప్రజల యొక్క ప్రదేశాలు, ఆ మనుషులను చూస్తే, ఒక్కొక్కరిని చూస్తే, అమ్మా దేవుని కృప ఎంత ఉంది నా కుటుంబంలో, నా కుమార్తెల మీద, నా అల్లుల మీద, నా మనవరాలు మనవల మీద ఎంత కృప ఉంది. ఒక్కసారి గవర్నమెంట్ హాస్పిటల్ పంపించాలి, 9 గంటల 8 గంటల నుంచి 11 గంటల వరకు చూస్తే చాలు, దేవుని కృప ఎంత ఉందో మనకు అర్థమవుతుంది. అయితే ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తం. అయితే మనం ఏం చేస్తున్నామంటే
ఇందాక మేడం ఆడ కూర్చోండి, మళ్ళీ ఇక్కడికి వచ్చింది. ఏమన్నా మళ్ళీ చెల్లెలే కథ.
అంటే మనం ఏం చేస్తున్నాం? దేవా నువ్వు ఎవరు నాకు చెప్పడానికి, నువ్వు చేసిన మేరకు నేను అన్ని మరుస్తాను
నేను అప్పుడే కట్ చేస్తాను కదా.
కదండి. ఎన్ని మనం ఎంత కృతజ్ఞత చెల్లిస్తున్నాం దేవుని కోసం. ఇది ఆ ప్రాముఖ్యతను జ్ఞాపకం చేసుకుంటూ ఈ 118వ కీర్తనలో ఆయన తన పరిస్థితులను దేవునితో ఉంటున్న అనుసంధానమైనటువంటి భక్తిని ప్రదర్శిస్తూ 118వ కీర్తన రాశాడు.
సౌండ్ సౌండ్.
ఆయన దేవుని యొక్క మహిమలను, కృతజ్ఞత కలిగినటువంటి వారి జీవితాల్లో దేవుడు కలుగజేసే క్షేమం, కృతజ్ఞత కలిగినటువంటి దంపతులలో, కృతజ్ఞత కలిగినటువంటి జీవితాలలో దేవుడు ఇచ్చే బలమైన ఆశీర్వాదం ఏ విధంగా ఉంటాయో ఇక్కడ జ్ఞాపకం చరిత్ర చాలా ఉంది, సమయం లేదు కాబట్టి నేను మొదటి వచనాన్ని చదివి తర్వాత దీనిలో ఉన్న 2-3 విషయాలను నేను మీకు తెలియపరిచాలని ఇష్టపడుతున్నాను. చూడండి, దేవుడు ఎలాంటి వాడు చెప్తున్నాడు మొదటి 2 వచనాలలో. 118వ కీర్తన మొదటి 2 వచనాలు.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలిచెను, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృప నిరంతరము నిలిచినని ఇశ్రాయేలీయులు అందురుగాక, ఆయన కృప నిరంతరము నిలిచినని అహరోను వంశస్థులు అందురుగాక. ఎలాంటి వారంటే ఆయన దయాళుడు. ఆ దయాళుత్వ హృదయం ఎట్లా ఉంది? కృపను విడుదల చేసేదిగా ఉంది. ఆయన కృప నుంచి తొలగిపోదు, కృప కలిగిన దేవుడు అంటూ ఇవన్నీ మాట్లాడుకుంటూ వచ్చాడు. దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క సార్వభౌమత్వం, దేవుని యొక్క కాపుదల, సంరక్షణ, భద్రత మన కుటుంబాల్లో, మన జీవితాల్లో ఎట్లా ఉంటుందో ఈ రోజు వరకు మనం ఉనికి కలిగి ఉన్నామంటే ఆ దేవుని యొక్క కృప అని ఆయన తెలియపరుస్తూ మనం చదివినటువంటి లేఖన భాగంలో అంటున్నటువంటి మాట, తీయుడి కృతజ్ఞత కలిగిన వారు. చూడండి 19వ వచనంలో, ఆ 18వ వచనంలో, 19వ వచనంలో, నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. తీయుడి. దేవుని యొక్క నివాస స్థలమైనటువంటి మన హృదయ తలుపులను తెరిచే వారంగా ఉండాలి. అందుకనే ప్రకటన గ్రంథం 3:20లో ఆయన మీ తలుపు యొద్ద నిలిచి ఉన్నాడు, ఎవరైతే దాన్ని తెరుస్తారని లోపలికి వచ్చి ఆయనతో కలిసి భోజనం చేస్తారనే మాట రాయబడింది. తీయుడి, మీ తలుపులు తీయుడి, మీ హృదయాలు తెరువుడి, మీ గృహాలు దేవునికి మీరు స్థానం ఇవ్వండి. మీ జీవితాలలో దేవుడు మీ పట్ల కార్యాలను జరిగించే దేవుడు. ఇది ఒకటి. దీప్తి అబ్రహాములు ఆ జాని ఈ కుటుంబము ఈ దినం నూతన వివాహ వసంత వార్షికోత్సవంలో అడుగుపెట్టిన వారు మీ జీవితాలలోకి ప్రభువును ఆహ్వానించాలి. ఇవి నీతి గుమ్మములు తెరిచి మన ఆధ్యాత్మికమైన జీవితాల్లో అడుగులు ముందుకు వేయాలి. ఇది మొట్టమొదటి ఆలోచన. రెండవదిగా మనం చూసినట్లయితే, నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరమిచ్చినావు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఆయన మన జీవితాలలో రక్షణాధారుడైన దేవుడు. రక్షణాధారుడు అంటే రక్షణముకు ఆధారమైన దేవుడు. మన జీవితాలలో మనం ఉన్నటువంటి పరిస్థితులలో, అందుకనే 21వ కీర్తనలో ఒక మాట ఉంది, యెహోవా రాజు బలమును బట్టి ఆయన సంతోషించుచున్నాడు, ఆయన రక్షణను బట్టి ఆయన ఎంతో హర్షించుచూ ఉన్నాడు. రక్షణ అనేది యేసు రక్తానికి సంబంధించిన రక్షణ కాదు. ఇక్కడ రక్షణదారుడు అంటే ఆయన సంరక్షకుడు, ఆయన సహాయకుడు అని అర్థం. ఇది ఇక్కడ ఈ రక్షణకి. ఎందుకంటే కొంతమంది వాక్యం తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే పాత నిబంధన రక్షణ, కొత్త నిబంధన రక్షణ మనల్ని కన్ఫ్యూజ్ చేసి మనకు విషయంలోనూ మనం దేవుడు మనల్ని దూరం చేస్తున్నారు. అయితే పాత నిబంధన రక్షణ ఆరక్షణ కాదు.
దానిలో కొన్ని సందర్భాలు కీర్తనకారుడు రాయబడినటువంటి ఈ రక్షణాధారుడైనటువంటి మాట ఏంటంటే, యుద్ధాలలో నీ వ్యక్తిగత స్థితిగతులలో రక్షణకు ఆధారమై నీకు క్షేమమునిచ్చే దేవుడు. గుమ్మములు తీస్తే ఆయన నీతి గుమ్మములలో తీయుడి, ఆయన రక్షణాధారుడై ఉండి నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఇది రెండవ ఆధ్యాత్మికమైన ఆలోచనను ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తర్వాత ఎప్పుడైతే మనం ఈ విధ ఆలోచనలలో మనం ఉంటున్నామో, ఆయన మనలో చేసే పని, మనలో చేసే కార్యాన్ని మనం చూస్తే ఇక్కడ రాయబడినటువంటి మాట 25, 26 వచనంలో, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము, యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదవంతునుగాక, యెహోవా మందిరములో నుండి మిమ్మును దీవించుచు ఉన్నాము. దేవుని సన్నిధిలో ఉన్న ధన్యతలు, ఆశీర్వాదాలను ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని సార్వభౌమత్వాన్ని గొప్ప జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతలు కలిగి జీవించినటువంటి వారి జీవితాలలో దేవుడు చేసే కార్యాలు. అందుకని మనం ఎక్కువ దేవునికి ఎప్పుడైతే కృతజ్ఞతలు మనం చెల్లిస్తామో, 105వ కీర్తనలో 1-2 వచనాల్లో ఉంది చూడండి ఒక మాట, అదొకటి చదవండి ముగిస్తాను. 105వ కీర్తన 1-2 వచనాలు.
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి,
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి,
ఆయన నామమును ప్రకటన చేయుడి,
ఆయన నామమును ప్రకటన చేయుడి,
జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి,
జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి,
ఆయనను గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములన్నింటినీ గూర్చి సంభాషణ చేయుడి, సంభాషణ చేయుడి.
పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములను గురించి సంభాషణ చేయుడి. ఎప్పుడైనా మనం చేసామండి మన కుటుంబాన్ని? ఏం దీప్తమ్మ, అబ్రహమయ్య, జానీని కూర్చోబెట్టుకొని దేవుడు మా వివాహంలో ఇన్ని గొప్ప కార్యాలు చేశాడు, నైనా నీవు మేము ప్రార్థన చేస్తే నువ్వు నాకు దేవుడు సంతానంగా స్వాస్థ్యంగా ఇచ్చాడు, ఇట్లా మనమందరము దేవుని సన్నిధిలోకి వెళ్తే ఇంకా దేవుడు మనల్ని దీవిస్తాడు. ఈ సంభాషణ దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలను మనం ఏం మాట్లాడతాం తెలుసా? ఈ క్రైస్తవ కుటుంబాలలో వాళ్ళట్లా, వీళ్ళట్లా, ఆ కుటుంబం ఇట్లా, ఈ కుటుంబం ఇట్లా, ఆ సంఘం ఇట్లా, ఈ సంఘం అట్లా, దేవుని గురించి సంభాషించి కృతజ్ఞతలు చెల్లించామంటే మన మాటలన్నీ ఎట్లుంటాయండి? జాగ్రత్త సుమి, యెహోవా నీ మాటలను ఆలకించుచున్నాడు. జాగ్రత్త, నోటి నుంచి వచ్చే మాటకు ప్రతి మాటకు మనము సమాధానము చెప్పవలసిన వారమై ఉన్నాం. మత్తయి సువార్త వ్రాయబడినటువంటి మాట. దేవుని గురించిన సంభాషణ చాలా ప్రాముఖ్యమైనది. క్రీస్తు యందు ప్రియమైనటువంటి వారులారా, నూతన వివాహ వసంత వార్షికోత్సవంలో అడిగినటువంటి ఆ శ్రీమతి ఆవుల దీప్తి అబ్రహామును మరొకసారి అభినందిస్తూ మీ కుటుంబాల్లో దేవుని కార్యాలు మెండుగా హెచ్చుగా జరగాలని కోరుకుంటూ, జాని ఆయన ఎదుగుచు తల్లిదండ్రులకు, సంఘానికి, పెద్దలకును, మీకును ప్రభువుకును కీర్తి తెచ్చే బిడ్డగా ఆశీర్వదింపబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన వివాహ వసంత వార్షికోత్సవ శుభములు, శుభాకాంక్షలను మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. చదివినటువంటి లేఖన భాగంలో కృతజ్ఞతలు. దేవుడు నీతి గుమ్మములు తెరువుడి, మీ గృహ తలుపులు తెరిస్తే దేవుడు మీ గృహాలలోకి వచ్చి ఈ సంవత్సరం కాకుండా ఇలాంటి అనేక సంవత్సరాలు జరిగించే విధంగా మిమ్మల్ని ఘనపరిచే దేవుడు ఆయన ఉండు స్థలములో నుంచి మిమ్మల్ని ఆశీర్వదించి అభివృద్ధి పరిచే దేవుడు. ఈ దీవెనల చేత మీరు వృద్ధి కావాలని కోరుకుంటూ నేను ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన, ప్రభు ప్రార్థన ఆశీర్వాదంతో ముగిద్దాం. పరిశుద్ధ పరలోకపు తండ్రి, కృపాభరితుడు అయిన దేవాని పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కృతజ్ఞతలు చెల్లించడం ద్వారా మా జీవితాలలో మీరు కలగజేసే గొప్ప కార్యాలు ఎలాంటివో దేవా మీరు నీ వాక్కుల ద్వారా మాకు జ్ఞాపకం చేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఇది మీరు ఏర్పాటు చేసిన దినము, ఇది ఒక ప్రత్యేకమైన దినం, ఇది యెహోవా దినమని దేవా నీ గుమ్మములు తెరిచినప్పుడు నీతి గుమ్మములు తెరవబడుట దేవా మా జీవితాలలో మాకు ఒక క్షేమాన్ని కలగజేసిందని కృతజ్ఞతాపూర్వకంగా మీరు దయాళుడు, రక్షణ ఆధారమునకు కారణభూతుడని మీ వాక్కుల ద్వారా జ్ఞాపకం చేసిన విధానాన్ని బట్టి నీ పాదములకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేము పొందిన మేలును బట్టి, మాకు ఇచ్చినటువంటి సమస్తమైనటువంటి ఆశీర్వాదములను బట్టి, మాకు ఇచ్చిన సంతానాన్ని బట్టి, నూతన జన్మదినాలు, నూతన వివాహ వసంతాన్ని బట్టి నీ పాదములకు స్తోత్రాలు. ప్రతి విషయమున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యేసు క్రీస్తు యందు దేవుని చిత్తము అన్నారు కదా మీ స్తోత్రాలు. నీ చిత్తాన్ని నెరవేర్చిన మా ఈ ఆవుల వంశమును బట్టి నీ పాదములకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కీర్తిశేషులు పెద్దలు ఆవుల రాజమోహన్ రావు గారు, కీర్తిశేషులు పెద్దలు ఆవుల ప్రకాశమ్మ గారిని బట్టి నీ పాదములకు స్తోత్రాలు. వారి సంతానమైనటువంటి దేవా తండ్రి వారి సంతానమైన ఆవుల శ్యామలమ్మ గారు, ఆవుల ప్రసాదరావు గారిని బట్టి, కుటుంబాన్ని బట్టి నీ పాదములకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారి దాంపత్యాన్ని మీరు ఆశీర్వదించి శ్రీమతి శ్వేతను, శ్రీమతి స్వాతిని, శ్రీమతి దీప్తిని దేవా వారికి జీవిత భాగస్వాములను ఇచ్చి దేవా వారికి సంతానాలను కలగజేసి దేవా మరొకసారి దేవా రాజకుమారుని బట్టి నీ పాదములకు స్తోత్రాలు.
ఏయ్.
మరొకసారి వారి సంతానం ఇచ్చి నడిపించే విధానాన్ని బట్టి నీ పాదములకు స్తోత్రాలు. ఇంకా ఏ కుటుంబంలో ఏ కొదవ కొరతలున్నాయో మీరే నీ నామమున సమస్తమును తీర్చి నీ సాక్షార్థమై మీరు దయాళుడని, దేవా కృతజ్ఞతలకు అర్హుడని, మీరు ప్రేమ కలిగిన దేవుడని అనేకులకు సాక్ష్యం ఇచ్చే విధంగా ఈ కుటుంబాలను ఆశీర్వదిస్తున్నామని ప్రాధేయపడుతున్నాను. దేవా ఈ ఆవుల రాజకుమారుని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. జ్ఞాపకం చేసుకోనండి, ఆ బిడ్డ చదివే చదువులో కృప చూపండి, సహాయం చేయండి. ఆయన రాకపోకలలో మీ క్షేమభద్రతలు కలగజేస్తున్నామని ప్రాధేయపడుతున్నా. శ్రీమతి ఆవుల దీప్తి అబ్రహాంను బట్టి, జానీని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం.
దేవా, జానీని మనుషుల దయలో దేవుని దయలో జ్ఞానమందు వయసును వర్ధిల్లింపచేయండి. ఆవుల దీప్తి అబ్రహాంకు నూతన వివాహ వసంత వార్షికోత్సవం జరుపుకున్నట్లు కృప చూపారు, మీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన ఈ నూతన జన్మదిన నూతన వివాహ వసంతాన్ని బట్టి కృతజ్ఞతాపూర్వక సంఘమంతటిని బంధువులను ఆహ్వానించి ఈ కూడికను ఏర్పాటు చేసుకుని దైవ లేఖనములు దేవుని మాటలు వినిపించిండగా ఈ దంపతులను బహుగా దీవించండి నాయన, ఆశీర్వదించండి, అభివృద్ధిపరచండి, ప్రభు సాక్షులుగా నిలబెట్టమని ప్రాధేయపడుతున్నా. ఇంకా ఈ గృహంలో జరగనాయన శుభకార్యములు ఏవైతే ఉన్నాయో అవన్నీ సంపూర్ణముగా ప్రతి హృదయాన్ని ప్రేరేపించి జరిగించి మహిమ తెచ్చుకోమని ప్రాధేయపడుతూ, దేవా, ఈ కూడికకు ఆహ్వానితులైన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు ఆశీర్వదించి అభివృద్ధిపరిచి కృతజ్ఞత కలిగిన కుటుంబాలను కృతజ్ఞతాపూర్వక ఆశీర్వాద ఐశ్వర్యాల చేత బలపరిచి నడిపించి మహిమ తెచ్చుకోమని, నీ యందు శ్రద్ధాభక్తులు కలిగిన కుటుంబాలుగా వర్ధిల్లింప చేయమని ప్రాధేయపడుతూ, ఈ కుటుంబాలన్నిటిలో ఆరోగ్యము, క్షేమము, సమాధానము, సంతోషము, సమృద్ధి చేత ఈ కుటుంబాన్ని పాలించి నడిపించి మహిమ తెచ్చుకోమని, మరొకసారి ఈ కుటుంబాన్ని నీ కృపాస్థాలకు, ప్రేమగల స్థాలకు, సహాయం చేయగల స్థాలకు సమర్పించుకుంటూ కృపాక్షేమం నడిపించి మహిమ తెచ్చుకోమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. పరలోకమందున్న మా తండ్రి.